జహరాలోకి వచ్చేసాము. ఇప్పుడు ఉదయం కాబట్టి పెద్ద ట్రాఫిక్ ఏం. టవేటా రెడ్ కలర్ బండి, అది ఇల్లు, అదే ఇంట్లోకి నేను వీసా తీసింది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కువైట్లో నా డ్యూటీ వచ్చి మేడము ఒక కవర్ ఇచ్చింది. ఆ కవర్ లోపల ఏముందో తెలియదు, మీకు చూపిస్తాను. ఈ కవర్ లోపల ఏముందో అయితే మనకు తెలియదు. నాకు తెలిసి డబ్బులు ఉంటాయనుకుంటా. వాళ్ళ అమ్మకు ఇచ్చి రమ్మని చెప్పింది, అందుకు వెళ్తున్నాను. ఇప్పుడు నేను ఉండేది జాబర్ల్ అహ్మద్. ఇక్కడి నుంచి జహరాకు వెళ్ళి ఇచ్చి రావాలి. ఇది జహరాలో గస్సర్ అనే ఏరియాకి వెళ్ళాలి. మీకు మొత్తం రోడ్డు కూడా చూపిస్తాను. చాలామంది మీరు వెళ్ళే రూట్లు ఒకసారి చూపించమని అడుగుతూ ఉంటారు. నేను మీకు చూపిస్తాను. మనం ఎలా డ్రైవింగ్ చేయాలి ఏంటి అనేది కూడా కొత్త వాళ్ళు కూడా కొద్దిగా తెలుసుకుంటారు, మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని అయితే స్లిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే మీకు నీట్గా అర్థమవుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇంకా వెళ్దామా? ఫస్ట్ వచ్చి మనం ఉదయాన్నే బండి స్టార్ట్ చేసినామంటే ఒక 10 మినిట్స్ అనేది బండి అలానే పెట్టాలి, మనం మూవ్ చేయకూడదు. ఎందువల్లంటే ఇక్కడ ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదా, ఆయిల్ అనేది, ఇంజిన్ ఆయిల్ అనేది గడ్డలాగా కట్టిపోయి ఉంటుంది, అంటే బరుపులాగా అయిపోయి ఉంటుంది. అది ఒక 10 మినిట్స్ మనం బండి స్టార్ట్ చేసి అలానే పెట్టామంటే ఆ ఆయిల్ అనేది సర్క్యులేషన్ అవుతుంది ఇంజిన్ అంతా. అప్పుడు మనము బండి గేర్ వేసుకొని వెళ్ళాలి. చాలామందికి తెలియదు, బండి స్టార్ట్ చేసుకుంటారు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళకండి. ఖచ్చితంగా బండి ఒక 10 మినిట్స్ ఖచ్చితంగా ఆగాలి. ఈ చలికాలం, ఎండాకాలం అయితే ఒక 5 నిమిషాలు అనేది కంపల్సరీగా బండి పెట్టుకోవాలి. నేను ఈరోజు తోలే బండి వచ్చి నిషాను. మామూలుగా టవేటా బండి కూడా ఉంది నాకు, ఇనోవా. ఇది వచ్చి నిషాను. దీని గేర్లు కూడా మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది పార్కింగ్లో ఉంది. పి అంటే పార్కింగ్, ఇది పార్కింగ్ ఉంది. ఇది ఆర్ అంటే రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, డి అంటే మనముగా డీలో వేసామంటే వెళ్ళిపోవచ్చు ముందుకు ముందుకు వెళ్ళడము. ఎల్ అంటే ఎక్కడైనా ఎక్కువ మిట్ట ప్రదేశము, ఎక్కువ ఎక్కలేదు ఇంకా మిట్ట అన్నప్పుడు మనం ఎల్లలో వేసుకొని మిట్ట ఎక్కివచ్చు, అంతే. ఇంక ఇవి వచ్చి మామూలు నార్మల్, ఇవి ఏసీకి సంబంధించినవి. ఇవి వచ్చి టేప్ రికార్డు అవెంత, ఇవన్నీ కూడా ఇంకెంత. ఓకే, మీకు ఇప్పుడు చూపిస్తాను. హ్యాండ్ బ్రేక్ దించి మనం ఫస్ట్ ఇప్పుడు డీలో వేసుకుందాం, ఆర్లో వేసుకుందాం, ఎందుకంటే మనం రివర్స్ వెళ్ళాలి కదా, ఆర్లో వేసుకుందాం. దీనికి గేర్ వేయాలంటే క్లచ్ లేదు కదన్నా ఎలా అని కూడా మీరు అడగచ్చు. మన బ్రేకే క్లచ్. దీనికి మామూలుగా ఇక్కడ క్లచ్ అనేది ఉండదు కదా, ఆటోమేటిక్గా ఇక్కడ క్లచ్ ఉంటుంది, క్లచ్ ఉండదు. దీనికి బ్రేకే క్లచ్. క్లచ్తో ఆ లోపలికి ఫ్రెష్ చేసి మనం గేర్ వేసుకోవాలి. ఫస్ట్ టైం బండి ఆగి ఉన్నప్పుడు ఏ గేర్ వేయాలన్నా కూడా మనం బ్రేక్ని లోపలికి తొక్కి మనం గేర్ అనేది వేయాలి. ఇప్పుడు నేను రివర్స్లో వేసుకున్నాను ఆర్ అని. మీకు ఇక్కడ కూడా పడి ఉంటుంది చూడండి డిస్ప్లే పైన ఆర్ అని. మనం ఏ గేర్లో ఉండేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఇంకా మనం సీట్ బెల్ట్ పెట్టుకుందాం. రివర్స్ అనేది వెళ్తున్నాం. అంటే వెనక బండ్లు ఏమన్నా ఉన్నాయా ఏంటి ఖచ్చితంగా కూడా మనం గ్లాసులో మిల్లర్లో చూసుకోవాలి. ఇప్పుడు నేను డీలో వేసా చూడండి, ఇంకా డీలో వేసాను. ఇక్కడ కూడా డి అని పడి ఉంటుంది మీకు. ఇంకా మనం వెళ్ళిపోవడమే.
ఆటోమేటిక్గా బండి కూడా లాక్ అయిపోతుంది. దీనికి నేను తోలేదానికైతే లాక్ అవ్వదు, దీనికి బండి కూడా లాక్ అయిపోతుంది బండి మూవ్ అయితేనే. మనం ఇట్లా బండి మనం ఏ సైడ్ వెళ్ళాలన్నా కానీ ఖచ్చితంగా మనం చూసుకోవాలి, లెఫ్ట్ సైడ్ నుంచి ఏమైనా బండి వస్తుందా చూసుకొని మనం కట్ చేసుకోవాలి. మనం ఏ సైడ్కి అయితే వెళ్తామో, మీరు ఒకవేళ లెఫ్ట్ కట్ అవ్వాలనుకోండి, రైట్ సైడ్ నుంచి ఏమైనా బండ్లు వస్తాయా ఏంటి అనేది చూసి మనం బండి అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే స్పీడ్గా వస్తూ ఉంటారు, మనము సడన్ కట్ చేసినామంటే ఖచ్చితంగా గుద్దేస్తారు, మందే తప్పు అవుతుంది, అది ప్రాబ్లం. ఓకే, ఇలా స్పీడ్ బ్రేకులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఏరియాలలో, ఇది కూడా అందరూ గమనించుకోండి. చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి. స్లోగా వెళ్ళాలి, ఇవి ఒక్కోసారి కనిపించవు స్పీడ్ మీద నైట్ అయితే. ఇది దవార్ అంటారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి బండి రాంది చూసుకొని మనం బండి మూవ్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ నుంచి బండి వస్తా అంటే మనం మూవ్ చేయకూడదు, ఆగాలి. మనం ఒకసారి దవార్లోకి ఎంటర్ అయినామంటే ఇక్కడ రైట్ సైడ్ నుంచి వచ్చే బండి ఆగుతుంది. అంటే బండ్లు రాంది చూసి మనం ఎంటర్ అవ్వాలి దవార్లోకి ఖచ్చితంగా. ఇక్కడ ఒక్కొక్క బండికి ఒక్కొక్క రకంగా ఉంటాయి గేర్లు అనేవి. కొన్ని బండ్లకైతే ఇక్కడ వస్తాయి, చేతికానే మనం స్టీరింగ్ కిందనే కొన్ని దాంట్లకు గేర్లు వస్తాయి, కొన్ని దాంట్లకు మామూలుగానే అక్కడ వస్తాయి, కొన్ని దాంట్లకు బటన్స్ వస్తాయి. చాలా రకాలుగా ఉంటాయి, బండిని పట్టించి ఉంటాయి ఇక్కడ గేర్లు అనేటివి. ఏవి ఉన్నా అన్నీ ఆటోమేటిక్గా ఉంటాయి. ప్రతి దానికి డి, ఎల్, ఆర్ ఇవి ఖచ్చితంగా ఉంటాయి. పార్కింగ్ అని పి ఇవైతే ఖచ్చితంగా ఉంటాయి. పెట్రోల్ బంకులు కూడా ఎక్కడైనా ఉంటాయి రోడ్డు పైన, కిలోమీటర్కు 2 కిలోమీటర్లకు కొత్త పెట్రోల్ బంకులు ఉంటాయి. చూడండి, ఇది కూడా పెట్రోల్ బంకు, ఇక్కడ ఉంది పెట్రోల్ బంకు. స్పీడ్ కూడా ఎక్కువ వెళ్ళకూడదు మనము. మందకాలో వెళ్ళేటప్పుడు, ఏరియాలో వెళ్ళేటప్పుడు స్పీడ్ అనేది ఎక్కువ వెళ్ళకూడదు. ఇక్కడ మినిమం స్పీడ్ ఎంత ఉంది అనేది కూడా బోర్డు ఉంటుంది, దాన్ని బట్టించి మనం వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం బండి ఆగాలి, ఎందుకంటే బండి అక్కడి నుంచి బండి వస్తుంది కాబట్టి మనం ఆగి ఆ బండి వెళ్ళిన తర్వాత మనం ఎంటర్ అవ్వాలి. ఈ రౌండ్ ఆఫ్ అంటే ఇక్కడ దవార్ అని పిలుస్తారు దీన్ని, మనం ఎంటర్ అవ్వాలి. ఇది నేనున్న మందకా, ఇది జాబర్ల్ అహ్మద్. ఇక్కడ మినిమం స్పీడ్ వచ్చి ఇక్కడ 80 కంటే ఎక్కువ వెళ్ళకూడదు ఈ మందకాలో వచ్చి. హైవే పైన వెళ్ళినప్పుడు 120 స్పీడ్ వెళ్ళొచ్చు, అయినా మనం 120 వెళ్ళకూడదు. నాకు తెలిసి 100 కంటే ఎక్కువ వెళ్ళకుండా ఉంటే బెస్ట్. మనం ఏం తొందరగా వెళ్ళి మనం ఏం సాధించాల్సింది ఏం లేదు, అక్కడ మనకు పని ఏమీ మునిగిపోయేది ఏం లేదు. మనం ఎంత స్లోగా మనం డ్రైవింగ్ జాగ్రత్తగా చేసుకుంటే అంత మంచిది. ఓకే, ఇంకా దగ్గరికి వచ్చేసాను. అంటే హైవేలో కలుసుకుంటా నేను ఇప్పుడు వచ్చి మీకు హైవేలో కూడా చూపిస్తా చూడండి ఎలా ఉంటుంది అనేది, మనం ఎలా వెళ్ళాలి, ఏ రూట్లో ఎంత స్పీడ్ వెళ్ళాలి అనేది కూడా మీకు చెప్తాను హైవేలో కూడా. నేను ఇప్పుడు రైట్కి వెళ్ళాలి, హైవేలో కలుసుకోవాలంటే మనం ఖచ్చితంగా సిగ్నల్ అనేది పాటించాలి. మనం ఏ సైడ్ వెళ్ళాలన్నా సిగ్నల్ వేసుకొని తర్వాత మనం సైడ్ మిల్లర్లో కూడా రైట్ సైడ్ సైడ్ మిల్లర్లో కూడా చూసుకోవాలి, మనం ఏమన్నా బండ్లు వస్తున్నాయా ఏంటి అనేది చూసుకొని మనం రైట్కి అనేది కట్ అవ్వాలి. ఓకే, అది స్ట్రైట్ వెళ్ళా కూడా వెళ్ళిపోవచ్చు జహరాలకి. నేను ఇప్పుడు గస్సర్కి వెళ్ళాలి కాబట్టి ఇలా వెళ్తే కొద్దిగా దగ్గర ఉంటుంది, అందుకని నేను ఇలా వెళ్తున్నాను. ఇది 80 నెంబరు, అక్కడ మీకు బండ్లు కనిపిస్తున్నాయి కదా, ఇది హైవే 80 నెంబరు. ఈ రూట్లో వెళ్ళామంటే స్ట్రైట్ ఇట్లా వెళ్ళానంటే అబ్దుల్లీకి వెళ్ళిపోవచ్చు. అబ్దుల్లి అంటే అక్కడ మన వాళ్ళు కూరగాయ తోటలు, పెద్ద పెద్ద హోటల్స్ అంటే దివానీలు ఇవన్నీ ఉంటాయి. కూరగాయ తోటలు, గొర్రెలు మేపుకునే వాళ్ళు అవన్నీ ఉంటాయి ఇక్కడ. స్ట్రైట్ వెళ్ళిపోయామంటే ఇట్లా వెనక్కి వెళ్ళామంటే స్ట్రైట్ సిటీకి వెళ్ళిపోవచ్చు. కువైట్ సిటీ, మాలియా, మురగా ఇట్లా వెళ్ళిపోవచ్చు. ఇది 80 నెంబర్ హైవే. మనము 80 నెంబరు ఇప్పుడు ఈ రూట్లో హైవేలో కలుసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా సిగ్నల్ వేసుకోవాలి. సైడ్ మిర్రర్లో కంపల్సరీ చూడాలి, ఎందుకంటే బండ్లు ఏమన్నా వస్తున్నాయా ఏంటి అనేది మనం చూసుకొని మనము బండి అనేది హైవే పైకి మూవ్ అవ్వాలి. లేదంటే కొద్దిసేపు ఆగిన ప్రాబ్లం లేదు, కానీ మనం వచ్చే సైడు బండ్లు రానప్పుడే మనం కలుసుకోవాలి హైవేలోకి. ఓకేనా? ఇప్పుడు నేను వెళ్తున్న రూట్ వచ్చి ఇప్పుడు ఈ హైవేలో వచ్చి ఒక 4 రూట్లు ఉన్నాయి చూడండి. 4 రూట్లలో నేను వెళ్ళే రూట్లో నువ్వు ఒక 60-70 స్పీడ్లో వెళ్ళినా కూడా ప్రాబ్లం లేదు. ఇంకా తర్వాత లెఫ్ట్ సైడ్ రెండో రూట్ వచ్చి ఒక 80-100 అలా వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. ఆ సైడ్ ఉండే 2 రూట్లు వచ్చి 120 అలా వెళ్ళొచ్చు. చాలామంది స్పీడ్ కువైట్ వాళ్ళు అయితే 180, 160, 180 తక్కువ కూడా వెళ్ళరు కువైట్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఫైన్ వచ్చినా ప్రాబ్లం లేదు, ఫైన్ కట్టుకుంటాం అనే ధైర్యం ఉంటుంది వాళ్ళకు. మామూలుగా కెమెరా కొట్టిందంటే 500 దినాలు ఫైన్ వస్తుంది. జాగ్రత్తగా మనం డ్రైవ్ చేసుకోవాలి. అందులో స్పీడ్ బెల్ట్ పెట్టుకోని ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది కెమెరా కొట్టినప్పుడు. ఇది హైవే రోడ్డు ఇది. ఇంకెప్పుడు నేను ఇక్కడ నుంచి రైట్కి కట్ అవ్వాలి. రైట్కి కట్ అయ్యానంటే జహ్రాలోకి మనము వెళ్ళిపోవచ్చు. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బోర్డులు కూడా ఉంటాయి, మనం చదువుకొని ఉంటే కొద్దిగా తెలుసుకుంటాం, లేదంటే తెలియకపోతే లొకేషన్ కూడా పెట్టుకోవచ్చు. అక్కడ మీకు బోర్డు కూడా కనిపిస్తుంది చూడండి, జహరా అని. ఓకే, ఇక్కడ మనకు జహరా అని కనిపిస్తుంది కదా, మనం ఇట్లా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకొని వెళ్ళాలి. ఇప్పుడు స్ట్రైట్ వెళ్ళిపోయామంటే అబ్దుల్లీకి వెళ్ళిపోతాం. అబ్దుల్లి అంటే అది అక్కడ ఎడారికి, అక్కడ వెళ్ళిపోతాము. అక్కడ ఎక్కువ గెస్ట్ హౌస్లు ఉంటాయి, గొర్రెలు మేపుకునే వాళ్ళు, కూరగాయ తోటలు అవన్నీ ఉంటాయి అక్కడ. అక్కడ వెళ్ళిపోవచ్చు. చాలా దూరం అబ్దుల్లి అనేది. ఇప్పుడు మనం జహరాకి వెళ్తున్నాం కాబట్టి ఇట్లా కట్ చేసుకున్నాం. ఇక్కడ మళ్ళీ ఒక దవార్ అనేది వచ్చింది. ఇట్లాంటి దవార్ వచ్చినప్పుడల్లా కూడా కొద్దిగా జాగ్రత్తగా మనము వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ ఏమైనా బండ్లు వస్తున్నాయా ఏంటి దవార్ కల్లా ఇక్కడ చూసుకొని, ఏం బండ్లు రానప్పుడు మనం మూవ్ చేసుకోవాలి. మూవ్ చేసుకొని వెళ్ళిపోవాలి. మనం అది ఏ రూట్లో వెళ్తున్నాం అదే రూట్లోనే దవార్లు కట్ చేసుకోవాలి మనం. మీరు సెకండ్ రూట్లో వెళ్తున్నారు అనుకోండి, సెకండ్ రూట్లోనే కట్ చేసుకోవాలి. ఫస్ట్ రూట్లో వెళ్తుంటే ఫస్ట్ రూట్లోనే వెళ్ళాలి. దవార్లో కూడా 2 రూట్లు 3 రూట్లు ఉంటాయి. మనం ఏ రూట్లో కావాలంటే ఆ రూట్లో, మనం ఏ రూట్లోకి అయితే ఫస్ట్ ఎంటర్ అయిపోతామో అదే రూట్లో వెళ్ళిపోవాలి. మళ్ళీ మనం ఎట్లా లెఫ్ట్ కట్ అవ్వాలనుకుంటే లెఫ్ట్ సిగ్నల్ వేసుకొని కట్ అవ్వాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా సిగ్నల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సిగ్నల్ వేయకుండా ఒక రూట్లో నుంచి ఇంకో రూట్లోకి ఎప్పుడు కట్ చేయకూడదు బండిని అనేది. ఇప్పుడు చూడండి, ఇది జహ్రా.
గదీం జహ్రా అంటారు ఇది. జహ్రాలోకి వచ్చేసాము. ఇప్పుడు ఉదయం కాబట్టి పెద్ద ట్రాఫిక్, సాయంకాలం పూట అయితే ఒక 5 ఆ మధ్య అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది.
లేదు అదే నీకే.
5 నుంచి నైట్ 10 వరకు. స్కూల్ ఉన్నప్పుడు ఉదయం కూడా 9 వరకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు సెలవులు కాబట్టి ఇక్కడ కువైట్ రాజు చనిపోయినాడు కాబట్టి 3 డేస్ సెలవులు వచ్చాయి. రేపు బుధవారం నుంచి ఇక్కడ స్కూళ్ళు మళ్ళీ ఓపెన్ అయిపోతాయి. స్కూళ్ళు కానీ ఆఫీసులు అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఇప్పుడు అన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులు అన్నీ కూడా సెలవులు ఇచ్చున్నారు కాబట్టి ట్రాఫిక్ అనేది లేదు. ఆ పైన వంతెనది అంటే మనుషులు ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి దాటుకోవాలనుకుంటే ప్రాబ్లం కదా. అందువల్ల ఈ వంతెన అనేది కట్టుంటారు అక్కడక్కడ. మనము ఇక్కడ ఈ తాపలెక్కి ఈ మిటికలు ఎక్కి ఆ సైడ్కు వెళ్ళిపోవచ్చు. ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి రోడ్డు అయితే దాటుకోవచ్చు. మనం దాని మీద వెళ్లకుండా దాటుకున్నా కూడా స్పీడ్ మీద వచ్చి ఎవరన్నా గుద్దేసినా కూడా వాళ్ళదేం తప్పు ఉండదు, మనదే తప్పు. ఎందుకంటే మనం ఎక్కడంటే అక్కడ దాటుకోకూడదు కాబట్టి ఏం మనదే ప్రాబ్లం, మన పైనే మనదే తప్పు అవుతుంది కాబట్టి మనం కూడా దాటుకోకుండా వెళ్ళాలి. ఇది వచ్చి ఫైర్ స్టేషను. ఈ రెడ్ కలర్ కనపడే బిల్డింగ్ వచ్చి ఫైర్ స్టేషన్. ఇది జహ్రాలో ప్రతి ఏరియాలో ఉంటాయి ఫైర్ స్టేషన్ అనేటివి. ఇక్కడ ఈ దవార్లోనే చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. మామూలుగా ఈరోజు పెద్దగా లేదు, లేదంటే అస్సలు చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూడండి బండ్లు వస్తూనే ఉంటాయి. మనం రైట్కి లెఫ్ట్కి వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా సిగ్నల్ వేసుకొని మనం లెఫ్ట్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లెఫ్ట్కి వెళ్ళాలి కాబట్టి సిగ్నల్ లెఫ్ట్కి వేసామంటే వెనక వచ్చే వాళ్ళకి అర్థమవుతుంది, ఇతను లెఫ్ట్కి వెళ్ళాలని. మళ్ళీ నేను ఇక్కడ రైట్కి వెళ్ళాలి. ఇప్పుడు రైట్కి వెళ్ళాలి కాబట్టి మళ్ళీ మనం రైట్కు సిగ్నల్ వేసుకోవాలి. సిగ్నల్ వేసుకుంటే రైట్కి వెళ్తున్నాడు అని. ఖచ్చితంగా మనము సిగ్నల్స్ ఏమారకూడదు బా. సిగ్నల్స్ ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోకుండా మనం ఎలా వెళ్ళాలంటే అలా సిగ్నల్ అనేది ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళాలా, అక్కడ ఈ సిగ్నల్ పడింది కదా, మనము లెఫ్ట్కి సిగ్నల్ వేసుకొని వెళ్తూ ఉండాలి. ఎందుకంటే వెనకొచ్చేవాడు తెలుసుకుంటాడు, ఇతను లెఫ్ట్కి వెళ్ళాలి అని. ఇప్పుడు ఇక్కడ సిగ్నల్ బ్లూ కలర్లో ఉంది, మనం వెళ్ళాక ఆ సిగ్నల్ రెడ్లోకి వస్తుందేమో చూడాలి. చూడండి, మనం ఆగిపోవాలి. మనము గ్రీన్లో ఉన్నట్టే మనం ఆగామంటే చాలా మంచిది. ఒక 2 నిమిషాలు ఆగితే ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ సిగ్నల్ కట్ చేసి వెళ్ళిపోయినామంటే మనకు 50 దినార్లు ఫైన్ అనేది మనకు వస్తుంది. 50 దినార్లు ఫైన్ వచ్చిందంటే మన జీతంలోనే కట్ అయిపోతుంది. కాబట్టి మనము ఖచ్చితంగా ఆగితే తప్పేం లేదు, మనం పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు, ఆగి వెళ్ళాలి. చాలామంది స్పీడ్గా అలానే వెళ్ళిపోతారు. రెడ్ సిగ్నల్ పడిందంటే ఖచ్చితంగా కెమెరా కొడుతుంది. కెమెరా కొట్టిందంటే మనకి ఫైన్ అనేది వస్తుంది. లేదంటే పోలీసు ఎక్కడ నుండి చూసినాడంటే మనకి ఇంకా ఎక్కువ ఫైన్ వేసే అవకాశాలు కూడా ఉంటాయి. 50 దినాలు కాదు, 100 దినాలు వేయచ్చు, 200 దినాలు వేయచ్చు. మనం వెళ్ళే స్పీడ్ని బట్టించి ఫైన్ అనేది వేస్తారు. అది విషయం. ఆన్ అయింది. ఇంకా మనం సిగ్నల్ వేసుకొని లెఫ్ట్కు వెళ్ళిపోవాలి.
మనం లెఫ్ట్కి సిగ్నల్ వేసుకొని వెళ్ళిపోవాలి. ఇది జహరా పెద్ద హాస్పిటల్, మీకు చూపించా కదా దూరం నుంచి. ఇదే జహరా పెద్ద హాస్పిటల్ గేట్, ఇది ఫస్ట్ గేట్. ఇది చాలా గేట్లు ఉన్నాయి దీని చుట్టకారము రౌండ్ ఆఫ్. మనం ఏ గేట్లో వెళ్ళినాం ఏ గేట్లో వచ్చినా కూడా కన్ఫ్యూజ్ అవుతారు ఒక్కోసారి కొత్త వాళ్ళు అయితే. ఇదంతా కూడా గస్సర్. ఇది గసర్లో గత ఒకటి ఇషారా ఒకటికి వెళ్ళాలి. ఇక్కడ మనుషులు కనిపిస్తున్నారు కదా, వీళ్ళు బయట పని చేసుకునే వాళ్ళు, పనుల కోసం ఇక్కడ కూర్చొని ఉంటారు. వీళ్ళు పని ఉంటే ఎవరైనా కువైట్ వాళ్ళకు పని ఉంటే ఇక్కడికి వచ్చి వీళ్ళను తీసుకొని వెళ్తారు. వీళ్ళు మాట్లాడుకుంటారు ఏం పని, ఎంత డబ్బులు ఇస్తారు ఏంటని, దాన్ని బట్టించి తీసుకొని వెళ్తారు. ఇప్పుడు నేను లెఫ్ట్ వెళ్ళాలి కాబట్టి సిగ్నల్ వేసుకోవాలి. ఇది గత ఒకటి ఇషారా ఒకటి, ఇది ఇషారా ఒకటి గసర్లో చూడండి. ఇదంతా కొద్దిగా పాత మందక. ఇది గసర్ అనేది జహరానే పాతది మందక, ఇది ఇంకా పాత మందక. చూడండి అందరూ బండ్లు కడుక్కుంటున్నారు, ఎలా ఉన్నాయి ఇండ్లు కూడా చూడండి. రోడ్డు చూడండి ఎలా ఉందో, మనకల్లా గుంతల గుంతల రోడ్ల మాదిరి ఉంది. నేను వీసా తీశానని చెప్పే కదా ఒక డ్రైవర్కి, ఆ డ్రైవర్ వచ్చే ఇల్లు కూడా ఇక్కడే, ఇదే ఇషారాలోనే. మనం ఏదన్నా ఎవరికైనా సాయం చేసినా మనం అన్ని క్లియర్గా తెలిస్తేనే మనం ఆ వీసా తీస్తాం, లేకపోతే తీయము. అక్కడ కనిపిస్తుంది కదా బండ్లు, ఒకటి రెడ్ కలర్ టవేటా నిసాన్ అవి కనిపిస్తుంది కదా, అదే ఇంట్లోకే నేను తీసింది వీసా వచ్చి. మీకు మళ్ళీ చూపిస్తాను దగ్గరగా. ఇది చూడండి ఎలా ఉన్నాయి. కొందరికి డ్రైవర్ రూమ్లు కూడా చూడండి బయట ఉన్నాయి, ఆ విధంగా ఉంటాయి డ్రైవర్ రూమ్లు వచ్చి. ఇది నేను వచ్చే ఇల్లు, మా మేడం వాళ్ళ అమ్మగారి ఇల్లు ఇది. ఇక్కడికి వచ్చాను నేను. వీసా తీసిన ఇల్లు ఏదో మీకు చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబర్కి ఒకరికి వీసా ఇచ్చినానన్నా కదా, ఇదే ఇల్లు. అదే అక్కడ కనిపిస్తుంది కదా టవేటా రెడ్ కలర్ బండి, అది ఇల్లు. అదే ఇంట్లోకి నేను వీసా. ఈ పక్కన మసీదు, ఇదంతా గస్సర్, ఇది పాత ఇండ్లు ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియోని అయితే అందరూ లైక్ చేయండి, చాలామంది లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే మీరు కొద్దిగా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, బాయ్ అందరికీ.